కూడా నమస్కారాలు తెలుపుతూ, ఇటువంటి కార్యక్రమాలు ముందు పాలకులు నిర్లక్ష్యం వల్ల కొద్దిగా వెనక్కి వెళ్ళింది. కాబట్టి ఇప్పుడు ఈ కొత్త పాలక మండలి ముక్కాల కొండబాబు గారి ఆధ్వర్యంలో మిగతా మెంబర్స్ అందరూ కూడా దీన్ని అభివృద్ధి చేయాలని కోరుచున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు, ప్రభుత్వం మీ మీద చాలా నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరితో ఒక పాలక మండలిగా ఏర్పాటు చేసి మిమ్మల్ని ఈ కోవుల అభివృద్ధికి తోడ్పడమని మీకు ఎంపిక చేసి ఉన్నారు. కనుక ఆయన ఆల్రెడీ ఒక ఆంజనేయ స్వామి కోవిలికి మిగతా కూడా సేవా కార్యక్రమాల్లో ఆయన ముందుంటారు. అదే నమ్మకంతో ఇచ్చాం కాబట్టి ఆ నమ్మకాన్ని మరింత బలోపేతం చేసి శ్రీకాకుళం పట్టణంలో ఈ కోవూరు తాలూకా పేరు ప్రతిష్టలను మొత్తం పట్టణం అంతా ఇముడింపజేసే విధంగా మీతో పాటు మీ పాలక మండలి సభ్యులు కూడా మీకు సహకరిస్తారు. అందరూ కలిసి ఆ కోవులను ఆ విధంగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఇదే ఈ కార్యవర్గంలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు కేటాయించడం జరిగింది. ప్రభుత్వం మహిళా శక్తి అంటే చాలా గౌరవంతో ఉంటుంది. కాబట్టి ఈ మహిళా శక్తి కూడా ఈ కోవుల అభివృద్ధిలో ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లి గౌరవ ముఖ్యమంత్రి వారి తాలూకా నమ్మకాన్ని, ఆయన తాలూకా ఆలోచనల్ని ప్రజల్లో తీసుకెళ్లి మరింత అభివృద్ధి చేస్తారని కోరు.